ఒకసారి నెక్స్ట్ టెస్ట్ చూడండి. Which motor can work on both AC and DC? A motor అనేది మనకి ఏసీ మరియు డీసీలో పనిచేస్తుంది అని అడిగాడు. బాగా గమనించండి, ఈ కాంపౌండ్ మోటార్ల యొక్క ప్రస్తావన మనకి డీసీలో వస్తుంది. ఇందులో రెండు రకాలు ఉంటాయి, ఒకటి క్యుములేటివ్, రెండవది డిఫరెన్షియల్. ఈ హిస్టారిసెస్ మోటార్లు అనేవి సింక్రోనస్ మోటార్లు, కానీ ఇవి ఏసీ సప్లైలో మాత్రమే పనిచేస్తాయి. సింగిల్ ఫేజ్ సింక్రోనస్ మోటార్లుగా పిలుస్తారు. ఇవి కేవలం ఎందులో పనిచేస్తాయి? ఏసీ సప్లైలో మాత్రమే పనిచేస్తాయి. షేరెడ్ పోల్ మోటార్స్ ఏసీలో పనిచేస్తాయి. వీటితో పాటుగా ఈ యూనివర్సల్ మోటార్ మాత్రం పక్కాగా మాత్రం దేంట్లో పనిచేస్తుంది? ఏసీ అండ్ డీసీలో పనిచేస్తుంది. ఇది ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి ఆ comparative study. Which of the drive motors is generally used in mixer grinders అండి. మిక్సర్లు గ్రైండర్లలో ఏ రకమైనటువంటి డ్రైవర్ మోటార్స్ను ఉపయోగిస్తారు? మీకు తెలుసు కదా, పిఎంఎంసి అనుకోండి, ఇవి మనం ఎలక్ట్రికల్ మెజర్మెంట్స్లో వాడతాం. యూనివర్సల్ మోటార్ అనుకోండి, ఇది కేవలం మిక్సీలు, గ్రైండర్లు, ఎలక్ట్రిక్ ట్రైన్స్, ఓకేనా, ఇవి హై టార్క్ అవసరాల కోసం వాడతారు. ఇండక్షన్ మోటార్లు అంటే మీకు తెలుసు, సింగిల్ ఫేజ్ ఇండక్షన్ మోటార్లు ఉన్నాయి, త్రీ ఫేజ్ ఇండక్షన్ మోటార్స్ ఉన్నాయి. త్రీ ఫేజ్ అయితేనేమో అగ్రికల్చర్ మరియు హౌస్ హోల్డింగ్ పర్పస్లో ఉపయోగిస్తారు, పారిశ్రామిక ఇండస్ట్రియల్ అప్లికేషన్స్ కోసం ఉపయోగిస్తారు. సింక్రోనస్ మోటార్స్ ఉన్నాయి, ఎక్కడైతే లాగింగ్లో ఉన్నదాన్ని లీడింగ్లోకి తీసుకురావడానికి ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఆన్సర్ ఏంటిది అక్కడ? Universal motor. Ceiling fan which type of motor? ప్రశ్న అడిగే విధానం సేమ్. ఓకే, బాగా గమనించండి. సీలింగ్ ఫ్యాన్ ఏ రకమైనటువంటి మోటార్? ఇప్పుడు మీరు ఒక్కసారి గమనించండి, సీలింగ్ ఫ్యాన్లో ఏ మోటార్ ఉపయోగిస్తున్నారు అని అడిగాడు. ఇంతకు ముందు టెస్ట్లో ఇప్పుడు ఒకసారి ఓకే, ఎక్కడది? Ceiling fan. Ceiling ఫ్యాన్లో ఏ రకమైన మోటార్ను ఉపయోగిస్తారని అడిగాడు. అయితే ఇక్కడ ఏమి ఇచ్చాడు? స్ప్లింట్ ఫేజ్ మోటార్ ఇచ్చాడు, capacitor start and run motor ఇచ్చాడు, యూనివర్సల్ మోటార్ ఇచ్చాడు, కెపాసిటర్ స్టార్ట్ మోటార్ ఇచ్చాడు. అక్కడెక్కడైనా పర్మనెంట్ మోటార్ ఇచ్చాడా? ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి అక్కడ మనం ఏం చేస్తాం? Capacitor start and run motor పెట్టాల్సి వచ్చింది. ఒకవేళ అక్కడ ఏది కాదు అని అంటే ఏది కాదన్న టిక్ చేయాలి. ఇంతకు ముందు మనం రాసిన దానికి టిక్ ఏం చేసినాం మనం ఇక్కడ? Capacitor start and run motor చేసాం. కానీ ఇక్కడ మీరు పొరపాటు పడడానికి ఇంకొక అవసరం ఏందండి అంటే, ఇందులో చూడండి, ఇక్కడ కెపాసిటర్ స్టార్ట్ ఇండక్షన్ మోటార్, అర్థమైంది ఇక్కడ. అంటే ప్రశ్నని ఎన్ని రకాలుగా కన్ఫ్యూజ్ అవ్వాలో అన్ని రకాలుగా ఇచ్చడం జరిగింది. దయచేసి ఈ పాయింట్ని గమనించాలి. ఫస్ట్ మరి ఇప్పుడు మనం ఏం చేయాలి సార్ అంటే, సీలింగ్ ఫ్యాన్ అంటేనే పర్మనెంట్ కెపాసిటర్ మోటార్ గుర్తుపెట్టుకోండి. అక్కడ ఆప్షన్ అనేది అది లేదు కాబట్టి మనం అది దిద్దాల్సి వచ్చింది. ఒకవేళ ఏది కాదనేది ఉండేది ఉంటే ఆ ఏది కాదు అనేది దిద్దే ఉండేవాళ్ళం. ఓకేనా, గుర్తుపెట్టు. Then next single phase induction మోటార్లో రన్నింగ్ కెపాసిటర్గా దేని వాడతారు? రన్నింగ్ కెపాసిటర్గా దేని వాడతారు? పేపర్ కెపాసిటర్ని వాడతారు. అది ఒకవేళ స్టార్టింగ్ కెపాసిటర్ అయిందనుకోండి, ఎలక్ట్రోలైటిక్ కెపాసిటర్ని ఉపయోగించేవాళ్ళు, ఎలక్ట్రోలైటిక్ కెపాసిటర్ని ఉపయోగిస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం ఇదే.
Paper capacitor. Next చూడండి ఇక్కడ, a reluctance motor is a type of electric motor that induces dash on the ferromagnetic rotor. Reluctance motor అనేది ఫెర్రో అయస్కాంత రోటర్పై డాష్ని ప్రేరేపించే ఏ రకమైనటువంటి ఎలక్ట్రిక్ మోటార్ అంటే రిలాక్టెన్స్ మోటార్. ఇది ఏ మోటార్ అని చదివారు మీరు? రిలాక్టెన్స్. రిలాక్టెన్స్ అంటే ఏమిటి? మ్యాగ్నెటిజంని అంటే ఫ్లక్స్ని అపోజ్ చేయడం. ఫ్లక్స్ని అపోజ్ చేయడం అంటే ఏమిటి? ఫ్లక్స్కి వ్యతిరేకంగా ఉన్నదాన్నే రిలాక్టెన్స్ అంటారు. మన సర్క్యూట్లో కరెంటుకు వ్యతిరేకంగా ఉన్నదాన్నే రెసిస్టెన్స్ అంటారు. ఇక్కడ రిలాక్టెన్స్ మోటార్ ఫెర్రో అయస్కాంత రోటర్. రోటర్ని దేంతో తయారు చేస్తారని మనం చూసాం ఇంతకుముందు. రిలాక్టెన్స్ మోటార్లో రోటర్ని దేంతో తయారు చేస్తారు? నిక్రోమ్తో చేస్తారు. నికెల్ అండ్ క్రోమియం లాంటి నిక్రోమ్ స్టీల్ని ఉపయోగిస్తారని రాశారు ఇంతకుముందు చూడండి. రెండవది రిలాక్టెన్స్ మోటార్ అన్నాం. రిలాక్టెన్స్ మోటార్ అంటే S is equal MMF by పైగా రాస్తాం. అంటే ఇక్కడ రిలాక్టెన్స్ మోటార్లో ఇది ఫ్లక్స్ని వ్యతిరేకిస్తుంది. ఫ్లక్స్ని వ్యతిరేకిస్తుందంటే ఇక్కడ శాశ్వత అయస్కాంతాలు ఉంటాయా? అర్థమవుతుందా ఇక్కడ? అంటే ఇక్కడ ఏంటంటే నాన్ పర్మనెంట్ మ్యాగ్నెటిక్ పోల్స్, ఎటువంటి పర్మనెంట్ మ్యాగ్నెటిక్ పోల్స్ అనేవి ఇందులో కనిపించవు ఎలక్ట్రిక్ మోటార్స్లో. గమనించండి, ఇందులో ఏదైనా సరే శాశ్వత అయస్కాంత స్తంభాలు అన్నాడు కదా, స్తంభాలు అంటే పోల్స్ కదా, అశాశ్వత అన్నట్టు నాన్ పర్మనెంట్ మ్యాగ్నెటిక్ పోల్స్ని కలిగి ఉండడం దీని యొక్క ప్రత్యేకత. దేని యొక్క ప్రత్యేకత? రిలాక్టెన్స్ మోటార్ యొక్క ప్రత్యేకత గుర్తుపెట్టుకోండి. Capacitor start motor is one of type. Capacitor start motor A type? Single ఫేజే కదా, single phase induction motor. Synchronous motor అయితే కాదు కదా, స్టేటర్ ఉండాలి మరియు ఆర్మేచర్ ఉండాలి, ఫీల్డ్ వైండింగ్ ఉండాలి, ఆర్మేచర్ ఉండాలి. ఇండక్షన్ మోటార్ కూడా కాదు. నెక్స్ట్ డీసీ మోటార్ కూడా కాదు. ఏంటది? కెపాసిటర్ స్టార్ట్ మోటార్ అనేది ఏసీ యొక్క నీడ్స్ కోసమే ఉంది. అవి మూడు రకాలు: capacitor start, capacitor start and run, ఇంకోటి permanent capacitor motors. Where the capacitors is connected in a capacitor start motor. Capacitor ప్రారంభ మోటార్లో కెపాసిటర్ని ఎక్కడ కనెక్ట్ చేస్తారు? ఏడ కనెక్ట్ చేస్తారు? నీకు దీని యొక్క యాక్టివిటీని పెంచడానికి ఆక్సిలరీలో చేస్తారు. అంటే దేనిలో చేస్తారండి? ఆక్సిలరీ వైండింగ్లో చేస్తారు. మీకు తెలుసు కదా, కెపాసిటర్ స్టార్ట్ మోటార్లో దాని యొక్క రెసిస్టెన్స్ ఆక్సిలరీ వైండింగ్ విషయానికి వస్తే ఇది కెపాసిటర్, దాని యొక్క ఓకే ఇదేంటి మెయిన్ వైండింగ్ ఇలా ఉంటుంది. దీన్ని మెయిన్ వైండింగ్ అంటాం, దీన్ని ఆక్సిలరీ వైండింగ్ అంటాం. ఇది ఇలా మనం ఒక ఫేజ్ని ఒక న్యూట్రల్ని మనం ఇచ్చినప్పుడు ఇది దీనితో ఎలా ఉంటుందట, ఇది సిరీస్లో ఉంటుందట కెపాసిటర్ స్టార్ట్ మోటార్ అనేది. దాంతోపాటుగా కెపాసిటర్ స్టార్ట్ మోటార్లో ఇంకొక పదం ఉంటుంది. ఏంటది అంటే సెంట్రిఫ్యూగల్ స్విచ్ ఉంటుంది. ఇక్కడ సెంట్రిఫ్యూగల్ స్విచ్ అనేది ఉంటుంది. సెంట్రిఫ్యూగల్ స్విచ్ కెపాసిటర్ ఇది మొత్తం కూడా సిరీస్లో కనుక కలిసి ఉంటే ఈ మోటార్ని స్టార్ట్ అంటారు.
కేవలం ఒకే ఒక కెపాసిటర్ ఉండి సెంట్రిఫ్యూగల్ స్విచ్ లేకపోతే దాన్ని పర్మనెంట్ కెపాసిటర్ మోటార్ అంటారు. వీడియోస్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది డయాగ్రామ్స్తో, ఒకసారి చూడండి. The function of capacitor in a single phase induction motor. Single phase induction మోటార్లో capacitor యొక్క అంటే పర్మనెంట్ కెపాసిటర్ మోటార్స్లో లాగా దేనికోసం వాడతారంటే స్ప్లిట్టింగ్ ఆఫ్ ఫేజ్, ఫేజ్ యొక్క విభజన కోసం ఉపయోగించుకోవడం జరుగుతుంది. అంటే స్టార్టింగ్ నుంచి రన్నింగ్లోకి మారడానికి. Which of the following motor will give highest starting torque? అత్యధిక స్టార్టింగ్ టార్క్ దేనికి ఉంటుంది? Universal motor. Example ఏంటిది? మిక్సీలు. మిక్సీలో అల్లం వెల్లిగడ్డ వేసినాక మనం స్టార్ట్ చేస్తామా, దాన్ని తిరుగుతూ ఉంటే వేస్తాము. లోడ్ వేసాక మాత్రమే స్టార్ట్ చేయాలి. ఎందుకు? దానికి హైయెస్ట్ స్టార్టింగ్ టార్క్ ఉంటుంది కాబట్టి. ఏసీ సిరీస్ మోటార్స్లో is the best one. AC series మోటార్ల సాధనాల్లో డ్రైవింగ్ అనేది ఎందుకు ఉత్తమమైనది అంటారు? మిషన్ టూల్స్లో, బెల్టెడ్ సిస్టమ్స్లో, మనకు డ్రిల్లింగ్ పర్పస్లో వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటిని ఈ యొక్క ఏసీ సిరీస్ మోటార్స్ని ఎక్కువగా మిషన్ టూల్స్లో ఉపయోగిస్తారు. ఎందుకు ఉపయోగిస్తారంటే ఇవి హైయెస్ట్ స్టార్టింగ్ టార్క్ని కలిగి ఉంటాయి కాబట్టి. లాస్ట్ టైం క్వశ్చన్ ఇచ్చాడు, బెల్టెడ్ అప్లికేషన్స్లో ఏ రకమైన మోటార్ని వాడతారు అని అడిగాడు. డీసీ సిరీస్ మోటార్ అండి. ఈ డీసీ సిరీస్ మోటార్ని ఇక్కడ ఉపయోగిస్తూ ఉంటారు. In a shaded pole motor, single phase motor, the revolving field is produced by. Shaded pole single phase మోటార్లో revolving field అనేది డాష్ చేత ఉత్పత్తి అవుతుంది అండి. ఫీల్డ్ అనేది అంటేనే షేడెడ్ రింగ్. ఆ యొక్క రివాల్వ్ అంటే తిరిగి భ్రమణానికి కావలసినటువంటి ఆ యొక్క ఉత్పత్తి అనేది దేని ద్వారా వస్తుందండి? షేడెడ్ రింగ్ ద్వారా వస్తుంది. ఈ షేడెడ్ రింగ్ని దేంతో తయారు చేస్తారు? కాపర్తో తయారు చేస్తారు. The next single phase, okay phase, single phase induction motor భ్రమణ దిశని వీటిని తిప్పికొట్టవచ్చు అని అంటారు. ఏముందండి? ఇలా ఇవ్వాల్సిన కనెక్షన్ ఇలా ఇవ్వాలి. ఎక్కడ నీ ప్లగ్లో దగ్గర కాదు. ఇక్కడ స్టార్టింగ్కి ఇవ్వాల్సిన కనెక్షన్ మెయిన్ వైండింగ్కి ఇవ్వడం, మెయిన్కి ఇవ్వాల్సిన కనెక్షన్ స్టార్టింగ్కి ఇవ్వడం ద్వారా నువ్వు ఫీల్డ్ని ఏం చేయొచ్చు? రివర్స్ తిప్పడం ద్వారా మోటార్ ఏమవుతుంది? రివర్స్ అవుతుంది. ఆ చిన్న లాజిక్తోనే కదా మిక్సీని మళ్ళీ వెనక్కి తిప్పడం జరుగుతూ ఉంటుంది ఫీల్డ్ కంట్రోల్ మెథడ్ ద్వారా. ఈ క్రింది వాటిలో సింగిల్ ఫేజ్ ఇండక్షన్ మోటార్లు ఆపరేటింగ్ పవర్ ఫ్యాక్టర్ ఎక్కువగా కలిగి ఉన్నవి, ఎక్కువ హైయెస్ట్ స్టార్టింగ్ టార్క్. ఇంతకుముందు అడిగిన క్వశ్చన్ వేరు, ఇప్పుడు అడిగిన క్వశ్చన్ వేరు, సేమ్ ఆప్షన్. అందులేమో అధిక పవర్ ఫ్యాక్టర్ అని అడిగాను ఇంతకుముందు టెస్ట్ సిరీస్లో. ఇదేంటంటే డైరెక్ట్ పవర్ ఫ్యాక్టర్ ఎక్కువ కలిగి ఉన్నది ఏంటిది అంటే capacitor start and capacitor run mode. Hysteresis మోటార్కు సంబంధించి ఈ క్రింది వాటిలో ఏది నిజం? హిస్టారిసస్ మోటార్కు సంబంధించి ఏ విధంగా కలిగి ఉంటుంది? హిస్టారిసస్ మోటార్ని ఏమంటాం? సింగిల్ ఫేజ్ మోటార్స్గా పిలుస్తారు. సింగిల్ ఫేజ్లో ఏ టైప్ మోటార్లు? సింగిల్ ఫేజ్లో సింక్రోనస్ మోటార్లు అండి. దీనిలో ఈ క్రింది వాటిలో ఏది నిజం అని అంటున్నా, ట్రూ స్టేట్మెంట్. ఇవి not self starting. వాస్తవానికి సింగిల్ ఫేజ్ కాగానే మీరు ఏమంటారు? Self starting, self starting, self starting అంటే not self starting, ఇవి స్వయంగా ప్రారంభం కావు. ఇటువంటి కోవకు చెందింది అనుకుంటారు. కానీ ఇది కోర్లో ఉపయోగించేటువంటి, దేనిలో ఉపయోగించేటువంటి కోర్గా దేని వాడతారు? Hard steel. ఈ హార్డ్ స్టీల్ను ఉపయోగిస్తారు. హార్డ్ స్టీల్లో ఏ నష్టాలు వస్తాయి? హిస్టారిసస్. ఈ హిస్టారిసస్ యొక్క లాసెస్ని ఆధారంగా చేసుకొని ఏమొస్తాయి? నష్టాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఆ నష్టాల కారణం చేత ఏం ప్రొడ్యూస్ అవుతుంది? టార్క్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అంటే ఇందులో నువ్వు ఇక్కడ హిస్టారిసస్ అనే పదం వచ్చినప్పుడు నీకు హిస్టారిసస్ లాసెస్ అంటే ఏ లాసెస్ ఇవి? Iron losses. Iron లాసెస్కి మరొక పేరు ఏమిటి? No load losses. No load losses అంటే లోడ్ వేయక ముందుకే వస్తున్నాయి కాబట్టి ఈ మోటార్లు లోడ్తో వేయకుండా ప్రారంభమవుతాయి కాబట్టి జస్ట్ ఇది కోర్లో సంభవిస్తున్నాయి కాబట్టి ఇవి సెల్ఫ్ స్టార్టింగ్. వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. మీరు ఆర్ఆర్బీ లాంటి ఎగ్జామ్స్, పవర్ గ్రిడ్ కార్పొరేషన్లు కానీ జేఈ లాంటి ఎగ్జామ్స్ రాసినప్పుడు ఇటువంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే బిట్ వస్తుంది. డీసీ ఎగ్జైటేషన్ అవసరం లేదు, వేసి. In universal motor the torque is proportional to the following. ఏమిచ్చాడండి? Universal motor అన్నా కూడా బాగా వినండి ఇక్కడ. The torque is directly proportional to armature current square. నిద్ర లేపి అడిగినా కూడా గుర్తుకు రావాలి. టార్క్ అనేది ఆర్మేచర్ కరెంట్ యొక్క వర్గానికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఏ మోటార్లో? డీసీలో సిరీస్ మోటార్. ఏ మోటార్లో అండి? డీసీలో సిరీస్ మోటార్స్. రెండో మోటార్ ఏంటండి? డీసీ సిరీస్ మోటార్ని ఇంకొక మోటార్ అంటాం, ఏసీ సిరీస్ మోటార్ అంటాం కదా, ఏంటది? Universal motor. Universal motor ఇది గుర్తుపెట్టుకోండి. ఆర్మేచర్ కరెంట్ యొక్క స్క్వేర్, అందుకే దీనికి ఏముంటుంది? హై స్టార్టింగ్ టార్క్ అనేది ఉంటుంది. ఆర్మేచర్ కరెంట్ ఎక్కువ. Stepper motor is basically synchronous motor. Stepper motor అనేది ఏ రకమైన మోటార్? సింక్రోనస్ మోటార్. సింగిల్ ఫేజ్ లో synchronous motor. To single phase AC motor to make it self starting dash needs to be connected to the main winding. Single phase AC motor కి డాష్ ప్రారంభించడానికి ప్రధాన అంటే ఏంటిది? రన్నింగ్. రన్నింగ్ అంటే ఏంటిది? మెయిన్. మెయిన్ అంటే ఏంటిది? ప్రధాన. ప్రధాన వైండింగ్ని అనుసంధానం చేయాలి అని అడిగాడు. ఏంటండి? ఆక్సిలరీ వైండింగ్ కలపాలి. ఈ ఆక్సిలరీ వైండింగ్ ఎప్పుడైతే మనం కలుపుతామో నామినల్ స్పీడ్ అనేది మనకు స్టార్టింగ్లో రోటర్ యొక్క స్పీడ్ ఉంటుంది కదా, ఈ రోటర్ యొక్క స్పీడ్ అనేది 75%కి రాగానే ఈ ఆక్సిలరీ వైండింగ్ లేదా స్టార్టింగ్ వైండింగ్ నుంచి ఏ విధంగా వస్తుందండి? మెయిన్ వైండింగ్ మీదకి రావడం జరుగుతుంది. అప్పుడు మోటార్ కాన్స్టెంట్ స్పీడ్తో నడవాలంటే మెయిన్ వైండింగే ఉపయోగపడుతుంది. మెయిన్ వైండింగ్ అంటే ఏంటిది? Running winding. Domestic ceiling అప్లికేషన్స్ని ఏమంటారు? Single phase induction motor. ఇది కొంచెం డిఫరెంట్ అంతే. సింగిల్ ఫేజ్ సీలింగ్ ఫ్యాన్ అంటే ఏంటిది? సింగిల్ ఫేజ్ మోటరే కదా. అలా షేడెడ్ పోల్ మోటార్లో షేడెడ్ కాయిల్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఇది ఏం చేస్తుందండి? Producing rotating magnetic field. Rotating magnetic field లేదా రొటేటింగ్ కావలసినటువంటి ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని జనరేట్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఏంటది? షేడెడ్ పోల్ మోటార్లో మనకి ఇది ఉపయోగపడుతుంది. The next, a permanent splint single phase capacitor motor does not have. శాశ్వత స్ప్లింట్ సింగిల్ ఫేజ్ కెపాసిటర్ మోటార్కి డాష్ లేదు అని అడిగాడు. బాగా గమనించండి ఒక చిన్న విషయం. మనకి స్ప్లింట్ ఫేజ్ మోటార్ ఉంటుంది. స్ప్లింట్ ఫేజ్ మోటార్ చాలా ఇంపార్టెంట్, కొంచెం వినండి. రెండవది ఏముంటుంది ఇక్కడ? Permanent capacitor motor. Capacitor మోటార్. దీంట్లో ఒక చిన్న లాజిక్, దీంట్లో ఏం జరుగుతుందంటే మనకి ఇలా స్టార్టింగ్ వైండింగ్ ఉంటుంది, ఇలా దాని యొక్క ఇండక్టెన్స్ ఉంటుంది. మళ్ళీ ఇదేంటిది మెయిన్ వైండింగ్ రెసిస్టెన్స్, దాని యొక్క రియాక్టెన్స్ are inductance. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ మనకి సప్లైని మనం ఇస్తాం. దేనికి ఇస్తాము? దీనికి ఇస్తాం. ఈ మధ్యలో ఏముంటుందండి? రోటర్ అనేది ఉంటుంది. ఈ మధ్యలో రోటర్ ఉంటుంది. దీన్ని స్టార్టింగ్ వైండింగ్ అంటాం, లేదా ఆక్సిలరీ రెసిస్టెన్స్, దాని యొక్క ఇండక్టెన్స్ని XC అంటాం. దీని యొక్క రెసిస్టెన్స్ని RM అంటాం. ఇది మెయిన్ వైండింగ్ కదా, మెయిన్ వైండింగ్, ఇది మెయిన్ వైండింగ్, మెయిన్ వైండింగ్. ఇదేంటి? ఆక్సిలరీ వైండింగ్, లేదా దీన్ని ఏమంటారంటే స్టార్టింగ్ వైండింగ్ అంటారు, స్టార్టింగ్ వైండింగ్ అంటారు, స్టార్టింగ్ వైండింగ్ అంటారు. దీని యొక్క రియాక్టెన్స్ని ఏమంటారు? XM అంటారు. దీంట్లో ఏం జరుగుతుందండి అంటే ఇక్కడ ఒక సెంట్రిఫ్యూగల్ స్విచ్ అనేది ఉపయోగపడుతుంది. సెంట్రిఫ్యూగల్ స్విచ్ ఉంటుంది. ఈ సెంట్రిఫ్యూగల్ స్విచ్ ఏదైతే ఉందో స్టార్టింగ్ నుంచి రన్నింగ్లోకి, అంటే ఇది దేంతోని స్టార్టింగ్ వైండింగ్తో సిరీస్లో ఉంటుంది. ఇది ఎప్పుడైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇక్కడ ఉంటుంది, ఈ సెంట్రిఫ్యూగల్ స్విచ్ అనేది ఇక్కడ ఉంటుంది. దీనిలో మనకు చూడండి ఒకసారి, ఎప్పుడైతే రోటర్ స్పీడ్ 75 స్పీడ్కి రాగానే, అంటే మామూలుగా తిరగాల్సిన వేగం 75% రాగానే ఈ స్టార్టింగ్ వైండింగ్లో ఉన్నటువంటి ఈ సెంట్రిఫ్యూగల్ స్విచ్ ఇలా కలిసి ఉంటుంది కదా, ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అంటే ఇలా ఓపెన్ అయిపోతుంది. ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో అప్పుడు మళ్ళీ దేని మీద తిరుగుతుంది? మెయిన్ వైండింగ్ మీద తిరుగుతుంది. అంటే ఇక్కడ సెంట్రిఫ్యూగల్ స్విచ్ అనేది దేంట్లో ఉంటుంది? స్ప్లింట్ ఫేజ్లో ఉంటుంది. కానీ ఇక్కడ what is the split phase single phase capacitor motor does not have అని అడిగాడు. అయితే స్ప్లింట్ ఫేజ్ మోటార్లో సెంట్రిఫ్యూగల్ స్విచ్ ఉంటుంది, కానీ పర్మనెంట్ కెపాసిటర్ మోటార్తో పోలిస్తే ఏది ఉండదు అని అంటున్నాడు. ఏముండదు? సెంట్రిఫ్యూగల్ స్విచ్ ఉండదు. కాబట్టి ఈ యొక్క సెంట్రిఫ్యూగల్ స్విచ్ యొక్క స్థానంలో పర్మనెంట్ కెపాసిటర్ మోటార్లో, ఈ పర్మనెంట్ కెపాసిటర్ మోటార్లో ఏముంటుందంటే కెపాసిటర్ ఉంటుంది. ఇదే క్వశ్చన్ లాస్ట్ టైం ఏపీ ఎగ్జామ్లో ఇవ్వడం జరిగింది, డైరెక్ట్ బిట్ ఇచ్చాడు. అంటే మనకు బిట్టు ఎక్కడి నుంచో రాదు, మన ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగానే మన దగ్గర నుంచే పుట్టడం జరుగుతూ ఉంటుంది. జస్ట్ కొంచెం ఆలోచిస్తే వస్తుంది, కానీ మనకు ఆ ఎగ్జామినేషన్లో ఆ మూడ్ రావాలి, ఆ ఉత్సాహం వస్తేనే అది సెల్ఫ్ అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఇవి ప్రధానమైనటువంటి టెస్ట్ సిరీస్లు.